దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. ప్రైలాడు స్తోత్రములు స్తోత్రములు ప్రభు. పరిశుద్ధుడా, మహానతుడా, మహాగణుడా, స్తోత్రం నాయన. ప్రభు అదిగా తండ్రి, ఈ గడియ ఈ సమయం నువ్వు మాకు అనుకూలపరిచినందుకు నీ స్తోత్రాలు వందనాలు ప్రభు. ప్రభు అదిగా తండ్రి, నీ దాసు నిలబడుతుండగా తండ్రి మీరు నాయన అయా మీరు అభిషేకించి నీ మాటలని బిడ్డ అందిస్తున్న నీ స్తోత్రాలు వందనాలు ప్రభు. అదిగా తండ్రి, ఆ మాటలైనా గ్రహించి నాయన వాటి ప్రకారం తెలుసుకొని జీవించేదానికి సహాయం దయచేయండి. నీ కొందనాలు స్తోత్రాలు ప్రభు నాయన. నీ మాటలను బట్టి నీ కొందనాలు తండ్రి, జీవంగల మాటలను బట్టి నాయనా నీ మాటలలో శక్తి ఉంది, బలం ఉంది ప్రభు. అదిగో తండ్రి, మేము పెడ చెవి పెట్టకుండా తండ్రి అయ్యా అదిగో తండ్రి, ఆ మాటలు విన్నప్పుడు నాయన మా హృదయంలో నెంబర్ వేసుకునేదానికి మీ సహాయం దయచేయమని, ఈ స్థలమంతా మీరుండి నాయన నీ ప్రసన్నత అంతా నింపి నాయన అయ్యా మీరుండి నాయన ఇదిగో తండ్రి ఈ కార్యక్రమంలో చక్కగా జయప్రదంగా జరిగేదానికి మీ సహాయం దయచేయండి ప్రభు. ఇదిగో తండ్రి, చూస్తున్న బిడ్డల హృదయాలలో నాయన ఆ వాక్యము ముద్రించే మీ సహాయం దయచేయమని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనములో ఆ వాక్యము చదువుకున్నట్లయితే యాకోబు తెలియపరుస్తున్నాడు ఏమనంటే, నీతిమంతులు విన్నపము మనసుపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని ఇక్కడ తెలియపరుస్తున్నది. నీతిమంతుని విజ్ఞాపన, నీతిమంతుడిగా ఉండి దేవునికి విజ్ఞాపన మనస్పూర్వకమైన విజ్ఞాపన చేసినట్లయితే అది బహుబలమైనదై ఉంటుందంట. నీతిమంతుడు లేకుండా దేవునికి విన్నపం చేసినట్లయితే అది బలమై ఉండదంట. అది మనస్ఫూర్తిగా ఉన్నా కూడా అది బలముగా ఉండదంట. అయితే నీతిమంతుడు ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనలో జీవిస్తూ నీతిని అనుసరిస్తూ విశ్వాసములు కలిగి జీవించినప్పుడు, నీతిమంతుడు ప్రార్థించినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు అది దేవుని సన్నిధిలో బలమైగా ఉంటుందంట. దానికి ప్రతిఫలము దేవుడు అనుగ్రహిస్తాడంట. అందుకే నీతిమంతుల విజ్ఞాపన మనసుపూర్వకమనేది బహు బలమగలదై ఉండును.
కాబట్టి మనం నీతిమంతులుగా ఉండి దేవునికి ప్రార్థించినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన యొక్క విజ్ఞాపన ఆయన వింటాడు. మనం నీతిమంతుడు లేకుండా, దేవునికి ఇష్టం లేకుండా మనం జీవించినప్పుడు, దేవునికి ప్రార్థించినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు మన విజ్ఞాపన ఆలకించడు, అది బలమైనదిగా ఉండదు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటున్నది, నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, భక్తిహీనుల ప్రార్థన వినడని వాక్యం మనకి స్పష్టముగా తెలియపరుస్తుంది. కాబట్టి జీవిస్తున్న మనము నీతిమంతులుగా జీవించాలని మనం విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు ఆ విజ్ఞాపన ఆలకించి మనకి ప్రతి ప్రతి ఫలమును అనుగ్రహిస్తాడని వాక్యము స్పష్టముగా మనకు తెలియపరుస్తున్నది. నీతిమంతుల గురించి చూసినట్లయితే అబ్రహాము ప్రార్థన దేవునికి ప్రార్థించగా దేవుడు అబీమెలెకు తన భార్యకును అబీమెలెకు వారి యొక్క వారికి సంతానము దేవుడు అనుగ్రహించినని వాక్యము తెలియపరుస్తున్నది. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము పదమూడవ వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ మోషేకు విరోధముగా ఆరోను మిర్యాములు మాట్లాడినప్పుడు దేవుడు కోపపడి మిర్యాముని కుష్ఠరోగం కలిగజేసినప్పుడు ఆరోను వచ్చి మోషే గడికి ఎలుగెత్తి చెప్పినప్పుడు మోషే ఏమంటున్నాడంటే, మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టాను. ఆయనకు విరోధముగా మాట్లాడినప్పుడు కూడా అయితే మోషే దేవునికి మొరపెట్టినప్పుడు, తన అక్క కొరకు మొరపెట్టినప్పుడు ఆమెని బాగు చేసినట్లుగా మనం చూస్తున్నాము. మోషే నమ్మకమైన వాడు, తన ఇండ్లంతటా నమ్మకమైన నమ్మకమైన వాడు. కాబట్టి దేవుడు అతని యొక్క ప్రార్థన ఆలకించినాడు, ఆమెకి స్వస్థత అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాము. ఈరోజు మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. ఎందుకు మన స్వస్థత కలగలేకపోతుందంటే మనం నీతిమంతులుగా దేవునికి ఇష్టలుగా మనం ప్రార్థించలేకపోతున్నాము. నీతిమంతుల ప్రార్థ విజ్ఞాపన ఏందంట, మనసు బలమైనదంట. వారు నీతిమంతులు ఉన్నారు కాబట్టి వారు చేసిన మనవి బలముగా ఉంటున్నది కాబట్టి ఆయన కార్యములు నెరవేరుస్తున్నాడు, కార్యములు జరిగిస్తున్నాడు. ప్రియులారా, ఈరోజు మనం ప్రార్థించినప్పుడు మన కార్యములు నెరవేరలేకపోతున్న కారణం ఏంటంటే మన ప్రార్థన దేవునికి ఇష్టముగా లేదు, అది బలమైనదిగా లేదు, కానీ అది ఒట్టి పెదవులతో వచ్చిన ప్రార్థన కాబట్టి వాటికి జవాబు దేవుడు అనుగ్రహించలేకపోతున్నాడు. ఇక్కడ ఒక వాక్యం మనం చూసినట్లయితే విధవరాలి యొక్క కుమారుడు ఏలియా బ్రతికిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథముల నుండి మనం చూసినట్లయితే ఒకటి రాజుల పదిహేడో అధ్యాయం ఇరవై వచనములో విధవరాలు కుమారుడు చనిపోయినప్పుడు దేవుని దగ్గర ఎలాగ ప్రార్థిస్తున్నాడంటే, ఆ విధవరాలను చేర్చుకున్నందుకు తన కుమారుని చంపుతువా అని దేవునికి మొరపెడుతున్నాడు. ఈ కుమారుని బ్రతికించమని ప్రార్థించినప్పుడు దేవుడు ఏలియా ప్రార్థన అంగీకరించి ఆ చిన్నవానికి మరలా ప్రాణాన్ని అనుగ్రహించినాడు ప్రియులారా. ఎందుకంటే ఏలియా వర్షాన్ని నిలబెట్టినాడు, వర్షాన్ని రప్పించినాడు. దేవుడు ఏలియా ప్రార్థన ఆలకించి ఆ చిన్నవాణ్ణి, విధవరాలు కుమారుని బ్రతికించినాడు. ఈరోజు మన యొక్క ప్రార్థన దేవుని సన్నిధి చేరకుండా చేరకుండా మన యొక్క ప్రార్థన జవాబు రాకుండా కారణం ఏంటంటే మనము నీతిగా బ్రతికేది లేదు, నీతిగా దేవునికి ప్రార్థించేది లేదు. హిజ్కియా చూసినట్లయితే రెండు రాజులు ఇరవై అధ్యాయము రెండు నుంచి చూసినట్లయితే హిజ్కియా గోడతోటి తన ముఖం తిప్పుకొని దేవునికి ప్రార్థిస్తున్న, కృపతో నన్ను జ్ఞాపకము చేసుకో, యథార్థ హృదయుడినై సత్యము నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలము సమస్తం ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని నేను కన్నీళ్లు విడిచి ప్రార్థించినప్పుడు దేవుడు తన యొక్క హిజ్కియా ప్రార్థన ఆలకించి మరణములనున్న హిజ్కియాను ఆయన యొక్క ప్రార్థన విని పదిహేను సంవత్సరములు ఆయుష్కాలు పొడిగించినాడంటే ఆయన దేవుని దృష్టిలో ఎలాగో హృదయ ఎలాగో జీవించినంటే యథార్థవంతుడుగా జీవించినాడు. దేవుని దృష్టికి ఆయన యథార్థవంతుడు కనబడినాడు. ఆయన కృపలో ఆయన నడిపించిన నడిచినాడు కాబట్టి నీ కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోమంటున్నాడు. ఈరోజు దేవుని యొక్క కృప మనం పొందుకునే నమ్మకం, దేవుని దృష్టికి మనము నీతిమంతులుగా జీవించేది లేదు. దేవునికి నీతిమంతులు జీవించకుండా మనం ఉంటున్నాము కాబట్టి మన ప్రార్థనకు జవాబు వచ్చేది లేదు. అయితే ఇక్కడ హిజ్కియా నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసి నీ నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకున్నానో ఒకసారి నన్ను జ్ఞాపకము చేసుకోమన్నప్పుడు దేవుడు జ్ఞాపకము చేసుకొని పదిహేను సంవత్సరాలు ఆయుష్ని పొడిగించినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా దేవునిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయనకి మనం హృదయపూర్వకం ప్రార్థించినట్లయితే ఆయన హృదయపూర్వకం మనల్ని రక్షిస్తాడు. నీవు జ్ఞాపకం చేసుకోకపోతే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. కానీ ఆలకించాలంటే నీవు నీతిమంతుడుగా జీవించాలి. యోబు గ్రంథము పన్నెండు నలభై రెండవ అధ్యాయము పదే వచనం మనం గమనించినట్లయితే అతను స్నేహితుల కొరకు ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి యోబుకు పూర్వస్థితిని దానికంటే ఎక్కువగా ఆయన అభిష ఆశీర్వదించినట్టుగా చూస్తున్నాము. ఈ యెహోవా యోబును మొదట ఆశీర్వాదం కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి అధికముగా ఆశీర్వదించినాడు. ఇతరుల పట్ల ఆయన ప్రేమ చూపించినాడు, ప్రార్థించినాడు కాబట్టి, స్నేహితుల కొరకు ప్రార్థించినాడు కాబట్టి ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఆయనకి తిరిగి మొదటి కంటే అధికముగా ఆశీర్వాదములు పొందుకున్నట్లుగా మనము వాక్యం మనకు తెలియపరుస్తున్నది. కాబట్టి మనము కూడా దేవునికి ప్రా ఇతరుల పట్ల మన ప్రేమ కలిగి ఇతరుల కొరకు మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన క్షేమాన్ని, అభివృద్ధిని, సర్వ సంపదలు దేవుడు అనుగ్రహిస్తాడని వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. ఒకటి పేతురు మూడో అధ్యాయం పన్నెండవ వచనములో, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభు ముఖము కీడు చేయి వారికి విరోధముగా ఉన్నది. దేవునికి నీతిమంతులు, ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉన్నది. మనము చదువుకున్న వాక్య భాగ్యంలో చూసినట్లయితే అబ్రాము నీతిమంతుడుగా ఉన్నాడు, ఆయన ప్రార్థన ఆలకించినాడు. మోషే దేవునికి ఇష్టడుగా జీవిస్తున్నాడు, నీతిమంతుడు జీవిస్తున్నాడు కాబట్టి ఆయన యొక్క ప్రార్థన ఆలకించి మిర్యాము కుష్ఠరోగం తొలగించినాడు. ఏలియా నీతిమంతుడు కాబట్టి విధవరాలు కుమారుడిని బ్రతికించినాడు ప్రార్థించినప్పుడు. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థించినప్పుడు ఆయన మరలా రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. హిజ్కియా ప్రార్థించినప్పుడు, మరణక్రమంలో ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన యొక్క విజ్ఞాపన ఆలకించి పదిహేను సంవత్సరములు ఆయనకి ఆయుష్కాలను పొడిగించినాడు. అందుకే ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి ప్రార్థన వైపునకు ఉన్నవి. కానీ అంటున్నాడు, ప్రభువు ముఖము కీడు చేయు వారికి మే కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవుని పట్ల ప్రేమ కలగకుండా లోకములో జీవిస్తున్న వారికి దేవుడు విరోధముగా ఉంటున్నాడు. వారి యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించేది లేదు. వారి యొక్క నడతను చూసి ఆయన అసహించుకుంటున్నాడు. అందుకే వాళ్ళు ఎంత ప్రార్థించినా కూడా వాళ్ళ ప్రార్థన ఆలకించుకుంటున్నాడు. అందుకే ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి కాబట్టి ఆయన చెవులు వారి యొక్క ప్రార్థనకు వంగిన కాబట్టి ఆయన ప్రార్థించి నీతిమంతులు ప్రార్థించినప్పుడు వారి ప్రార్థన ఆలకిస్తున్నాడు కాబట్టి వారికి ప్రతిఫలం అనుగ్రహిస్తున్నాడు. వారు ఏది అడుగుతున్నారో అది దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఈరోజు నీవు నేను కూడా దేవుడు అనుగ్రహించాలంటే ప్రమా ప్రార్థనకి జవాబు అనుగ్రహించాలంటే దేవుని కన్నులు మన మీద ఉండాలి.
ఆ కన్నులు మన మీద ఉండాలంటే మనం నీతిమంతులుగా ఉండాలి. నీతిమంతులు ఉన్నప్పుడే మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఇక్కడ యోహాను సువార్త తొమ్మిది అధ్యాయం పదకొండు ముప్పై ఒకటి వచ్చిన దాంట్లో చూసినట్టే, దేవుడు పాపుల మనవి ఆలకింపడని మీరు ఎరుగుదుము ఎరుగుదుము. ఎవడైనా దైవభక్తి దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వారిని మనవి ఆలకించును. మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన మనవి ఆలకిస్తాడు. దేవుని దృష్టికి మనము పాపము ఉన్నట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకించడు అని మనకు తెలుసు. ప్రార్థన ఆలకించాలంటే దేవుని కన్నులు మన మీద ఉండాలి, ఆయన దృష్టి మన మీద ఉండాలి, ఆయన చెవులు మనం చెప్పే విన్నపములు దేవుడు వినేవాడిగా ఉండాలి. ఎందుకంటే నీతిమంతుల ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు, పాపుల యొక్క ప్రార్థన అంగీకరించడని మనకు తెలుసు కూడా. ఇంకనూ దేవుడు ఉన్న పాప మనము పాపం విడిచిపెట్టకుండా ఇంకా పాపములు జీవిస్తున్నాను కాబట్టి మన ప్రార్థన దేవుడు అంగీకరించలేదు. అవన్నీ అంగీకరించాలంటే మన ప్రార్థన జవాబు అంగీకరించంటే మనం పాపం ఒప్పుకొని దేవుని ప్రాయశ్చిత్తపడి పాపక్షమమును పొంది ఆయనకు నీతిగా మనం జీవించినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడని వాక్యము తెలియపరుస్తున్నది. కాబట్టి మనము కూడా మన జీవితంలో నీతిగాను యథార్థంగాను పరిశుద్ధత కలిగి మనం జీవించాలని దేవుడు కోరుతున్నాడు. పరిశుద్ధత లేకుండా, యథార్థత లేకుండా, నీతి నిజాయితీ లేకుండా మనము జీవించినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. భక్తుల ప్రార్థన దేవుడు ఆలకించినాడు, నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకించినాడు. అయితే మన ప్రార్థన ఎందుకు ఆలకించలేదంటే నీవు నేను ఏ స్థితిలో ఉన్నాము? దేవునికి ఇష్టలుగా ఉన్నామా, లేకపోతే దేవునికి ఇష్టం లేకుండా ఉంటున్నామా? అందుకే మన ప్రార్థన ఆలకించలేదని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకొని నీ హృదయమును దేవుని వైపు తిప్పి, నాలో ఏదైనా ఉన్నట్లయితే నన్ను క్షమించి, నా ప్రార్థన ఆలకించి, నా మొరను ఆలకించి, నా కష్టముల నుండి, బాధల నుండి, హింసల నుండి, కరువుల నుండి నన్ను కాపాడమని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఎప్పుడంటే మన యొక్క ప్రార్థన ఆలకించాలంటే మన పాపములు దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవునికి ఇష్టలుగా జీవిస్తూ నీ హృదయమును దేవునికి అంకితం చేసి దేవుని చేర్చుకున్నప్పుడే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. లేకపోతే నీ ప్రార్థన ఆలకించడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.